ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి, దోచుకుంటా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. అదే పీక్ అవర్స్ అయితే ఆ పీక్ అవర్స్ పేరు పెట్టి దోచుకునేది చాలదు అన్నట్టుగా అక్షరాల 6 రూపాయలు యూనిట్ కొనుగోలు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ఎదురునే తీసుకొని వచ్చి మీ కళ్ళ ఎదురునే పెట్టి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
ఓకే, సెకండ్ అండి.
2 ఏళ్లకు 3 ఏళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
నేను కోరుకున్నది ఒకటే అండి, ఇక్కడ మాత్రం ఈ షాప్ వద్దండి. ఈ షాప్ ఇక్కడ ఉండటం వల్ల అనేకమైన కుటుంబాలు పాడైపోతున్నాయండి. అంటే అనేక మందికి వ్యాధులు వచ్చేసండి, చచ్చిపోయారు. నిన్న కూడా ఒక అతను చచ్చిపోయాడండి ఈ తాగుడు వల్ల, లివర్ తినేసి రకరకాలుగా ఇబ్బంది పడిపోతున్నారండి.
25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం.
ఏమ్మా
ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
అన్నా, ఇంతకు ముందే మనం చూసాము ఎన్నికల ముందు ఎవరెవరు ఏమన్నారు.
ఇప్పుడు మనం ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితిలోకి ఈరోజు వచ్చాం. ఈరోజు మనం పదే పదే అడగడం తప్ప చేయగలిగిన ఏమీ లేని పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం.
కానీ ఇప్పుడు ఈ స్పెషల్ స్టేటస్ వృధా అని ఏ ఆధారంగా చెప్తున్నారన్నా? అర్థం కావట్లేదు.
ఈ సన్న బియ్యం ఒక స్కూల్లో చదివే పిల్లలకే కాదు, అసలు రేషన్ షాపులు సప్లై చేసే బియ్యం కూడా క్వాలిటీ మారదు.
దీంట్లో ఎక్కడా కూడా మేము బియ్యాన్ని, మేము ఈ రకమైన బియ్యం ఇస్తాము అని ఈ బియ్యానికి సంబంధించిన టాపిక్ ఎక్కడా ఈ మేనిఫెస్టోలో లేదు అధ్యక్ష.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇప్పుడు కొత్తగా ప్యాకెట్స్ ఇచ్చినారు. ఆ ప్యాకెట్లు ఉన్న ఒట్టి గడ్డలు అన్ని ఉన్నాయి. అవి కూడా కోళ్ళకేసినా కోళ్ళు కూడా తినవు, పశువులు కూడా తినవు. అలా ఉన్నాయి బియ్యము. ఈ పేద ప్రజలు ఏమవ్వాలి? మొత్తం బియ్యం అంతా నానిపోయి తడిసిపోయి ఎలక సచ్చిన కంపు మొత్తం కొడుతున్నాయి. ఈ బియ్యం ఎలా తినాలి?
ఇవాళ కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నది ఒకటే అధ్యక్ష, క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం 30,000 ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము మొత్తుకొని చెప్తా ఉన్నాం. విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
అర్థం కాలేదా? అటు చూడు.
మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టచ్చు, యంత్రాంగం అంతా అక్కడి నుంచి పనిచేయడం మొదలు పెట్టచ్చు, కర్నూలులో హైకోర్టు పెట్టచ్చు.
April
ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.